హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజైతే సంక్రాంతి రెండో రోజు, సెకండ్ రోజు పండగ. అయితే ఈ వీడియో నిన్న సెండ్ చేయాలి, బట్ నాకు కుదరలేదు, అందుకనే సెండ్ చేయలేదండి. ఈరోజైతే పెడుతున్నాను. ఈరోజైతే మా పాప వచ్చేసి చిన్న పాప శారీ కట్టుకుంది సరదాగా. సో రీల్స్ చేస్తానని రెడీ అయింది. ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈరోజు వచ్చేసి పెద్ద పండుగ రోజున మాకు అయితే పులిహార వండుకుంటామండి, ముద్దపప్పు వండుకుంటాం, గుమ్మడి పులుసు పెట్టుకుంటాము. సో ఫస్ట్ అయితే పులిహార చేస్తున్నాను, ఎందుకంటే పెద్దలకి పెట్టాలి కదా ఈరోజు, అందుకనేసి పులిహారకి సంబంధించి వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి, మినపగుండు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. ఇవన్నీ కూడా బాండిల్లో వేసి వేపుకుందాము. వేపేసుకున్నాక తర్వాత చింతపండు నానబెట్టానండి. చింతపండు గుజ్జు కూడా వేసేసి దాన్ని తిరగమూత పెడతానమాట. ఇప్పుడు అయితే మాత్రం పచ్చిమిర్చిని శనగపప్పు వేపుతున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, ఎండుమిర్చి, వేరుశనగ గుళ్ళు యాడ్ చేశానండి. ఇవన్నీ అయిపోతే ఇంకా మనం పులిహోర కలిపేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే అందరికీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అయితే అన్ని ఆల్ టిప్స్, ఆల్ టాపిక్స్ ఉంటాయండి. ఇంకోటి ఏంటంటే నేను రెండో ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్. అది అంటే ఇది లైవ్ ఆగిపోయింది, లైవ్ స్ట్రీమ్ ప్రాబ్లం వచ్చి అందుకని పెట్టాను. సో ఇప్పుడైతే పులిహోర రెడీ అయిపోయిందండి. ఇంకా మనం పెద్దలకి పెట్టొచ్చు. ఫొటోస్ అన్నీ రెడీ చేసుకొని పూజకి, అంటే అసలు కన్నా వడ్డీ ముద్ద అంటారు కదా, అందుకని పిల్లల చేతే వాళ్ళకి పూజ చేపిస్తారు. మా అమ్మగారు అలాగే మా మామయ్య గారు ఇద్దరికి కూడా వాళ్ళకి ఇష్టమైన పెడితే ఈరోజు చాలా మంచిది అంటారండి. మనకి ఏదైనా ఆపద వస్తే కాసేది ఆ దేవుడు భగవంతుడు, అలాగే వాళ్ళు కూడా మనల్ని కాస్తూ ఉంటారు అంటారు. పిల్లలతో ఉన్న వాళ్ళని ఖచ్చితంగా పెద్దలకి పెట్టుకోవాలండి ఈరోజు అయితేని. అలాగే పంతులు గారికి బియ్యం ఇస్తామన్నమాట. బట్టలు వాళ్ళ పేరు చెప్పి బట్టలు పెడతాము. నేను మా మదర్కి శారీ తీసుకున్నాను. మా మామయ్య గారికి వచ్చి పంచి అయ్యి పంతులు గారు తీసుకుంటారు కదా బియ్యం అయ్యి వాళ్ళకి ఇస్తారన్నమాట ఈరోజు. సో ఫ్రెండ్స్, నేను రెండో ఛానల్ పెట్టాను అన్నాను కదా, దాని లింక్ను కూడా ఇందులో పెడతానండి. సో దానికి కూడా నా సబ్స్క్రైబర్స్ అందరూ సబ్స్క్రైబ్ అవ్వండి, ఎందుకంటే నాకు లైవ్ స్ట్రీమింగ్ ప్రాబ్లం వచ్చి లైవ్ ఆగిపోయింది. ఇప్పుడు ఆ ఛానల్లో లైవ్ చేయడానికి ఉంటుంది ఇంకో ఛానల్, అందుకని ఓపెన్ చేశాను. సో మా చిన్న పాప చూడండి ఫేర్ అండ్ లవ్లీ రాసుకొని వచ్చింది. అలా అక్క రాసుకుంటుందని చెప్పేసి ఈవిడ కూడా రాసుకొని వచ్చిందండి. చూడండి ఎట్లా ఉందో.
సో నెక్స్ట్ వచ్చేసండి నేను హల్వా రెడీ చేశాను. మా మదర్కి హల్వా, కేసరి హల్వా అంటే ఇష్టం అన్నమాట. సో అందుకని చెప్పేసి కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. ఇలా స్వీట్ టైప్లో రెడీ చేసి పెట్టాను. ఇలా మనం ఎవరైనా వస్తారు కదా చుట్టాలు, అలాగా వాళ్ళు వచ్చినప్పుడు కూడా మనం చేయొచ్చు. నెయ్యి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నెయ్యి వేసి లైట్గా చేశానండి నేను. అలాగే ఇప్పుడు వాటిని స్వీట్స్ కింద రెడీ చేసేసి ప్లేట్లో అన్నీ సదిరేసి ఇంకా పిల్లల చేత పూజ చేపిస్తే ఇవాళ వాళ్ళ అది పెద్దవాళ్ళ పూజ అయితే కంప్లీట్ అవుతుందన్నమాట మనకి. సో ఇవైతే రెడీ చేస్తున్నానండి. సో ఫ్రెండ్స్, అలాగే నా ఛానల్ని సెకండ్ ఛానల్కి కూడా ఇలాగే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, దానికి కూడా సబ్స్క్రైబ్ అవ్వండి. నా దాంట్లో బ్యూటీ టిప్స్ ఉంటాయి, లీగల్కి సంబంధించి ఉంటాయండి. అలాగే ఇలాగ రెసిపీస్ ఉంటాయి, అలాగే బ్యూటిషియన్ సంబంధించిన ఫేషియల్స్ గురించి కూడా ఉంటాయండి. ప్రతిదీ ఉంటుందండి, టాపిక్ లేనిదంటూ ఉండదు. ఇదిగోండి మా పిల్లలు అయితే కనుక పూజ చేసుకుంటున్నారు, వాళ్ళ తాతయ్యకి అమ్మమ్మకి పూజ అయితే అయిపోతుంది. వీళ్ళ పూజ అయితే ఇంకా ఇవాళ కంప్లీట్ అవుతుందండి. సో చెప్పాను కదా మా మదర్కి శారీ పెట్టానని, అది ఎవరికైనా కట్టుకోవడానికి బయట ఇస్తానన్నమాట. సో స్వీట్స్ అయితే మనం ఇంట్లో ఎట్లాగా చేసుకుంటాం కదా అవన్నీ అన్నీ కూడా అక్కడ పెట్టి పూజ చేసుకున్నాము. మేము కూడా మామూలుగా చేసుకున్నాం, అంటే పిల్లల చేత అయితే పెట్టించాను. సో ఇంకా ఫైనల్గా మా చిన్న అమ్మాయి నాతో వాదన దిగిందనమాట, ఏదో ఒకటి అడుగుతూ ఉంటుంది. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.